STUDIO4NEWS కి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట మండలంలోని చుంచుపల్లి గ్రామంలో సొసైటీ ఇసుక ర్యాంపులు పర్మిషన్లు వచ్చినప్పటికీ లోడింగ్ చేయుట కొరకు లారీలు పార్కింగ్ లేక రోడ్డుపై సీరియల్ గా ఉంచి రోడ్డు మీదనే లోడింగ్ చేస్తున్నారు. మరియు టీజీఎండీసీ అధికారుల పర్యవేక్షణలో జరగవలసిన లోడింగ్ క్వారీ గుమ్మస్తాలు చేపిస్తున్నారు. అదే కాకుండా అధికారికంగా ప్రభుత్వం డీడీ తీసుకున్నప్పటికీ లారీ డ్రైవర్ల దగ్గర నుంచి ఒక్కొక్క లారీ దగ్గర లోడింగ్ పేరుతో 3500 నుంచి 5000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. రైజింగ్ కాంట్రాక్టర్లు ఇందుకు సంబంధించిన విషయాలు మైనింగ్ రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా ఉంటున్నారు. ఇటు రహదారిపై అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నవి. అయినప్పటికీ వారు తమకేమీ పట్టనట్లుగా ఇసుకను రోడ్డు మీద లోడింగ్ చేస్తున్నారు. మీడియా ప్రతినిధులు అడిగితే ఏం చేస్తారో చేసుకోమని అంటున్నారు స్థానిక ప్రజలు. వాహనదారులు ప్రయాణ సౌకర్యం సరిగా లేక చాలా ఇబ్బందులు పడుతున్నట్లుగా వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని ప్రయాణికులకు ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని బాధితులు అధికారులను కోరుకుంటున్నారు.
చుంచుపల్లి.
ఇక జేసీ పైన కామన్గా 100 200 ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఇస్తారు.
ఏ క్వారీ? ఏ క్వారీ?
చుంచుపల్లి 4.
చుంచుపల్లి 4.
అన్నా.
లోడింగ్ చేస్తే 5,000.
5,000.
ఎక్కడి క్వారీ?
ఇదే.
పేరు, ఊరు?
ఇది చించుపల్లి.
చుంచుపల్లి. చుంచుపల్లి 3నా 4నా 2నా?
నాది 4 లోడ్ అయ్యింది.
4 లోడ్ అయింది. 5,000 తీసుకుంటున్నారా?
అంటే బకెట్ వేసుకున్నావు?
బకెట్ లేదు.
బకెట్ లేకుండా.
అదే రోడ్ ఖర్చు అంటారు మరి, అందరితో పాటు మనం వచ్చి
5,000 తీసుకుంటున్నారు.
రోడ్ అన్ని బండ్లు అల్ల తీసుకుని మనతో వాళ్ళతో పాటు.